Sir N T R గారిని రాజనాల గారు ఎందుకు పరీక్ష పెట్టాల్సి వచ్చింది సార్?
అంటే మీకు రాజనాలు అనేసరికి ఇప్పుడు తరం వాళ్ళకి ఎవరికి తెలియదు.
ఓకే.
రాజనాలు అంటే మనకి టాలీవుడ్లో ఒక పెద్ద విలన్ కింద లెక్క.
ఓకే.
ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు గారు ఎలాగైతే పెద్ద హీరోలుగా చలామణి అయ్యారో, రాజనాల గారు, ఆర్ నాగేశ్వరరావు గారు వీళ్ళు విలన్లుగా అంత బాగా చలామణి.
Villain.
విలన్ అంటే ఏమిటి?
ఆపోజిషన్.
ఆపోజిట్ అంటే విలన్లు అంటే రౌడీ,
Opposite. Yes sir, అవును.
వాడికేమో ప్రతికూల నాయకులు, అనుకూలంగా కాదు ప్రతికూల నాయకులు మాట.
ఓకే.
అలాగైనట్టయితే వాళ్ళు కూడా సినిమా వీళ్ళతో సమానంగా గౌరవించేవాళ్ళు, వీళ్ళతో సమానంగా రెమ్యునరేషన్లు ఇచ్చేవారు. కానీ వీళ్ళకంటే వారి డిమాండ్ ఎక్కువగా ఉండేది విలన్స్కి.
విలన్స్కి.
విలన్స్కి కానీ కమెడియన్స్ కానీ వీళ్ళందరికీ ఎక్కువ ఎందుకు ఉంటుందంటే, హీరో ఉన్నాడు అనుకో, హీరో ఒక్కడు అరవై రోజులు కాల్ షీట్ ఇవ్వాలి.
ఓకే. అవును సార్.
విలన్ ఉన్నాడుకో ఆరు సినిమాలకి ఇస్తాడు అరవై రోజులకి. ఆరు సినిమాల్లో పదిహేను రోజులు పదిహేను రోజులు అలా చెప్పిన ఆరు సినిమాలు అంటే సఫిషియెంట్గా డేట్స్ ఇచ్చినప్పుడు కూడా హీరో ఒక సినిమా చేసేలోగా విలన్ ఆరు సినిమాలు చేస్తాడనమాట. ఇది మన అండర్స్టాండింగ్ కోసం.
ఓకే.
ఇప్పుడు ఆ రోజుల్లో పెద్ద పేరు అమ్మా, విలన్కి పెద్ద పేరు, కమెడియన్స్ బాగా పెద్ద పేరు అన్నమాట. ఎన్టీ రామారావు గారి సినిమాలు రెండు సినిమాలు దెబ్బతినేసాయి. ఈ చాలామందికి ఎవరికి తెలియదు.
ఓకే.
నేను చెప్తున్న విషయాలన్నీ నేను ఎన్టీ రామారావు గారి ఇంట్లో ఉన్నాను కాబట్టి, ఈ మూలాధారాలు నా దగ్గర ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను నేను. అందువలన ఇది మన తాలూకు ఛానల్ చూసే వాళ్ళకే తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలియవు. అద అట్లాంటి ఎక్స్క్లూసివ్ సమాచారం మన దగ్గర ఉంది కాబట్టి మన వీడియో చూస్తుంటారు.
తెలీదు.
వీడియో చూసే వాళ్ళందరికీ నా తాలూకు హృదయపూర్వక ధన్యవాద ధన్యవాదాలు. ఒకటి ఇక్కడ ఏంటంటే విలను రాజనాల గురించి చెప్పాలంటే రెండు సినిమాల్లో ఫెయిల్ అయిపోయారు వాళ్ళు.
ఓకే. ఓకే.
ఇది పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు సినిమా దెబ్బతినేసింది. దెబ్బతినేసిన తర్వాత మూడో సినిమా ఏది, జయసింహ అని ఒక సినిమా చేశారన్నమాట.
ఓకే.
అందులో రాజనాలకి బుక్ చేసుకున్నారు. అక్కడ ఏం చేశారంటే సినిమా జయసింహ సినిమాని అప్పుడు త్రివిక్రమరావు గారు అంటే ఎన్టీ రామారావు గారు తమ్ముడు గారు, మీరందరూ యాక్ట్ చేయండి, మీ డబ్బులు ఎప్పుడు పోవు, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం, మీరందరూ సినిమా పూర్తి చేయండి, సినిమా ఫస్ట్ కాపీ వచ్చిందంతా బిజినెస్ అయిందా, డిస్ట్రిబ్యూటర్ డబ్బులు ఇచ్చారా మీకు ఇచ్చేస్తాం, లేదా ఈ సినిమా తప్పకుండా ఆడుతుంది, ఆడుతున్నప్పుడు మీరు మీకు ఈ లెక్క ప్రకారంగా మీకు ఎంతైతే అనుకుంటున్నామో అంతకంటే ఒక పది రూపాయలు ఎక్కువ ఇస్తాం కానీ డబ్బులు మాత్రం తక్కువ అని చెప్పేసి ఈయన చెప్పాడు, త్రివిక్రమరావు గారు చెప్పాడు అన్నమాట.
హ్మ్. ఓకే.
సినిమా బాగానే షూటింగ్ జరుగుతుంది, అందరూ బాగానే ఉన్నారు, డబ్బులు ఎక్కువ తీసుకోలేదు.
హ్మ్.
ఎందుకంటే రెండు సినిమాలు ఫెయిల్ అయిపోయి బాగా దెబ్బతినేస్తారు, ఆ బాధపడే వాళ్ళు మనం ఏం అడుగుతాం అనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీరా చూస్తే ఒకరోజు అర్ధాంతరంగాన చిన్నాయన దగ్గర దగ్గరికి రాజనాల గారు వచ్చారు.
హ్మ్. ఓకే.
ఏంటి రాజన బావ అంటే బావ అనుకుంటారు వాళ్ళు.
ఆహా!
ఏం బావ వచ్చావు అని చిన్నాయన అడిగాడు.
హ్మ్.
ఏం లేదు బావ, నాకు కొంచెం డబ్బులు అవసరం పడ్డాయి.
హ్మ్.
ఆ రోజుల్లో పాతిక వేలు తీసుకుండేవాడు, డబ్బులు తక్కువ కాదు రెమ్యూనరేషన్ అంటే.
హ్మ్.
అంటే ఎంత కావాలి బాబా అంటే ఏదో ఐదు వేలు పదివేలు అయితే సర్దుదాం అనుకున్నాడు.
హ్మ్. పాతిక వేలు అడిగింది.
పాతిక వేలు అడిగాడు.
హ్మ్.
అయ్యో కొంప మునిగిపోయింది బాబా, అసలు మనం ముందు అనుకున్నాం కదా సినిమా పూర్తయిన తర్వాత రిలీజ్కి ముందు డబ్బులు ఇస్తాం అనుకున్నాము, ఇప్పుడు నువ్వు వచ్చి అర్ధాంతరంగా నాకు పాతిక వేలు ఇవ్వమంటే ఎక్కడి నుంచి ఇస్తాను నేను అంటే, నువ్వు ఒకవేళ ఇవ్వకపోయినట్టయితే మీ అన్నయ్యని అడుగుతాను నేను అని.
హ్మ్. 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 హ్మ్.
అది కాదు బావా, నువ్వు అన్నయ్యకి ఈ విషయాలు తెలియకూడదు కదా, అందుకే కదా నేను ముందు చెప్పాను, మళ్ళీ అన్నయ్యని అడుగుతావంటే మరి నువ్వు ఇవ్వకపోయి మీ అన్నయ్య ఇవ్వకపోతే ఎవరు ఇస్తారయ్యా నాకు, పద అని చెప్పేసి వెళ్ళాడు.
హ్మ్. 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 ఓకే.
వెళ్ళి ఎన్టీఆర్తో అడిగాడు, నాకు డబ్బులు ఇవ్వాలి కదా, ఓ పాతి వేలు కావాలని అడుగుతున్నాను, తప్ప నా అవసరాలు డబ్బు అడగడం తప్ప, అంత కొంచెం మోతుబరితనంగా ఉండేవాడు.
హ్మ్. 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 హ్మ్.
ఈయన మనసులో తప్పేం లేదు బాబు, ఎందుకంటే నువ్వు సినిమాలో యాక్ట్ చేసావు, నువ్వు పని చేసావు, నీ డబ్బులు నువ్వు అడగడం తప్పు లేదు, మేము కూడా చెప్పాం కదా, డబ్బులు కాపీ రాగానే అది అమ్ముడుపోయిన తర్వాత డిస్ట్రిబ్యూటర్ డబ్బులు ఇచ్చిన తర్వాత మీకు ఇస్తామని చెప్పాం కదా.
హ్మ్. అవును సార్.
అంటే మీ మీ నేను అడిగిన మాట కరెక్టే, మీరు చెప్పిన మాట కరెక్టే, ఇప్పుడు నాకు అవసరం ఉంది, ఇస్తారా ఇవ్వరా?
హ్మ్.
అవును ఆదివారం ఆదివారం అయినట్టయితే వెంటనే ఈయనకి ఆంధ్ర బ్యాంకులో వీళ్ళ అకౌంట్ ఉంది.
హ్మ్.
ఆంధ్ర బ్యాంకులో ఉన్న దత్తు గారు అని చెప్పేసి ఆయన బ్యాంక్ మేనేజర్ అన్నమాట.
ఓకే.
దత్తు గారు నాకు ఒక అర్జెంటుగా పాతిక వేల రూపాయలు కావాలి, చెక్కు రాసిస్తాను అంటే, అది ఎలాగవుతుందండి పాతిక వేల రూపాయలు అంటే, మరి అకౌంట్లో తీయడానికి అకౌంట్లో పోస్టింగ్ ఉండదు కదా, మీ చెక్కు ఆదివారం పూట మనం చేయకూడదు కదా,
హ్మ్. హ్మ్. అవును సార్. హ్మ్.
చేయకంటే మనం డబ్బులు తీయకూడదు కదా, ఎలా తీస్తాను చెప్పండి అంటే, నాకు అనవసరం అండి, నేను మీకు చెక్కు రాసి ఇస్తాను, నాకు పాతిక వేలు ఇవ్వండి, ఒకవేళ చెక్కు కానీ మీకు ఇష్టం లేకపోతే తీసుకోకపోతే మీ అకౌంట్లో నా డబ్బు ఎంత ఉందో అంత డబ్బు కూడా క్లోజ్ చేసి నా చేతుల్లో నా డబ్బులు పెట్టేయండి.
హ్మ్. హ్మ్.
అది కూడా ఈరోజు.
ఈరోజు.
అంటే వాళ్ళు అంత మొండి వాళ్ళమ్మా.
హ్మ్.
దాంతో ఆయన మేనేజరు కొంచెం షేక్ అయిపోయి, ఓ పని చేయండి, చెక్కు రాసి నాకు ఇవ్వండి, డేట్ నేను వేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
మరి ఈరోజు డేట్ వేయొద్దు మీరు, ఎందుకు వచ్చింది ఈ డేట్ నేను వేసుకుంటాను, చెక్ రాసి ఇవ్వండి.
ఓకే.
పాతి
అంటే సండే అని చెప్పేసి ఆ ప్రాబ్లమా సార్?
అలా కాకుండా అలా ఎలా పోస్ట్ చేస్తాం మనం, తర్వాత ఏదో డేట్ వేసుకొని పోస్ట్ చేసుకోరు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సండే చెక్ రాయడం తప్పేం లేదు, కానీ అది బాగుండదు కదా. ఇప్పుడు ఈ ట్రాన్సాక్షన్స్ సజావుగా సాగిపోయిన సాగిపోయినంతకాలం ఎవరికి ఇబ్బంది లేదమ్మా.
హ్మ్.
ఆవిడ వాళ్ళకి ఆదివారం నాడు డబ్బులు ఇచ్చా కదా, నాకెందుకు డబ్బులు ఇవని మరి పది మంది వచ్చినట్టు ఏం చేస్తారు? అప్పుడు ఆయన చెక్కు రాశారు. రామారావు గారు చెక్ ఎలా రాస్తారో తెలుసా?
హుహు. తెలీదు. తెలీదు సార్.
చెక్ అంతా ఇంగ్లీష్లో రాస్తాడు,
ఆ!
సంతకం తెలుగులో పెడతాడు.
ఓకే.
ఒకటి,
హ్మ్.
వాళ్ళ ఇంట్లో ఒక కరక్కాయ రంగు సిర ఉంటుంది,
అంటే ఏంది సార్?
అంటే పింక్ కలర్ సిర వాళ్ళ ఇంట్లో తయారు చేసుకుంటారు, వాళ్ళ పెన్నల్లో వాళ్ళే వేసుకుంటారు.
హ్మ్. ఆహా!
పైసా పెట్టి ఎక్కడ ఏది కొనరు, సిర వాళ్ళే తయారు చేసుకుంటారు, ఫైల్స్ వాళ్ళే తయారు చేసుకుంటారు, ఇండెక్స్ బాక్స్ వాళ్ళే తయారు చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అని అన్ని వాళ్ళు అంత పొదుపుగా ఉంటారు అన్నదమ్ములు ఇద్దరును.
హ్మ్.
అలాంటి ఆ సిరాతో ఈయన చెక్కు రాశాడు.
హ్మ్.
రాస్తే ఆ మేనేజర్ గారు, ఏమిటండి ఆ సిరాతో రాయకూడదండి, ఇప్పుడు బాల్ పాయింట్ పెన్నులు కొత్తగా వచ్చాయి, అంతేకాని మన ఇంకు పెన్నులతో రాస్తే ఇప్పుడు ఎవరు యాక్సెప్ట్ చేయటం లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు యాక్సెప్ట్ చేయరు? మీ ఇంకు పెన్నులతోనే రాస్తాం.
హ్మ్.
ఇది కరెక్టేనండి, గొడవల్లో ఉంటాయి ఫైల్స్ అవన్నీ, ఏదైనా వర్షం వచ్చిందంటే ఏమవుతుంది, అప్పుడు అన్నీ కూడా తడిసి ముద్దయిపోతాయి, మనకి క్లారిటీ ఉండదు.
హ్మ్. తడిసిపోతది. హ్మ్. హ్మ్.
అంటే ఏదేమైనప్పుడు కూడా మీకోసం నేను రంగు మార్చను, నా పెన్ను సంతకాలు మార్చను, తెలుగులో తప్ప ఇంగ్లీష్లో పెట్టను, మీ ఇష్టమైతే తీసుకోండి, ఇది మానేయండి అంటే అప్పుడు మళ్ళీ బ్రతుకు జీవుడు అనుకొని, అయినా పొరపాటు అయిపోయింది, మీరేం చేయాలనుకుంటే చేయండి, అసలు ఆ మాటకు వస్తే నాకు చెక్కే ఇవ్వడం మానేయండి, ఇగో ఈ పాతిక వేలు అడిగారు కదా మీరు పెట్టుకోండి అని చెప్పేసి దండం పెట్టి వెళ్ళిపోయారన్నమాట.
హ్మ్. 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 ఓకే.
అప్పుడు రాజనాల గారి తాలూకు మొహం మీద కొట్టాడు. రాజనాల గారు, మీకేం చెప్పాను మొదట చెప్పాను నేను, మీకు డబ్బులు ఇవ్వమని చెప్పాం,
హ్మ్.
కాపీ వచ్చినంత వరకు మీకు డబ్బులు ఇవ్వం, అంతవరకు మీకు ఏదైనా డబ్బులు అవసరమైతే వాడుకోండి అని చెప్పాను నేను. అంటే అవసరమైతే వాడుకుంటే రెండు మూడు నాలుగు ఐదు వాడుకోవాలి, కానీ ఇలా పాతిక వేల రూపాయలు వాడుకోవాలంటే ఎక్కడి నుంచి వస్తాయి సినిమా?
హ్మ్.
ఆ రోజుల్లో పాతిక వేలు అంటే చిన్న విషయం కాదు.
అవును సార్. అవును సార్.
అందువల్ల చెప్పేసి సరే మీరు అప్పుడు చెప్పాట.
హ్మ్.
తేరా ఏంటంటే ఆ రాజనాల చెప్పారట, నేను కూడా డబ్బు అడుగుదామని రాలేదయ్యా, నేను ఒకరితో పందెం వేశాను, నేను ఈరోజు ఎన్టీ రామారావు గారి దగ్గర వెళ్తున్నాను, నేను డబ్బులు నాకు పాతిక వేలు కావాలంటాను, నేను ఎన్టీ రామారావు గారు నా పాతిక వేలు ఇస్తారని నేను చెప్పాను, అది కుదరదని ఆడు చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
నా మాట నిజం చేసుకుందామని వచ్చి నీకు పరీక్ష పెట్టాను, నా మాట నెగ్గింది, నువ్వు నీ మాట ప్రకారంగా పాతిక వేల రూపాయలు నాకు ఇచ్చావు, నేను నా ఫ్రెండ్ దగ్గర నేను ఆ పాతిక వేల రూపాయలు కూడా గెలుచుకున్నాను నేను, అంతేగా నేను బాధ పెడదామని కానీ ఇబ్బంది పెడదామని కానీ లేదు అని రాజనాల రెండు చేతులు పట్టుకొని ప్రాధేయపడ్డాడనమాట.
హ్మ్. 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 హ్మ్.
అది ఆ రోజుల్లో రాజనాల ఎన్టీ రామారావుని పరీక్ష పెట్టినటువంటి విధానం అది.
హ్మ్. ఓకే. ఇంకొకటి సార్, నార్మల్‌గా ఇప్పుడు ఒక్కొక్క ఆఫీసర్‌కి ఒక్కొక్క లి ఆహ్, ఇంక్ అనేది యూజ్ చేస్తారు కదా sir. Blue, red and green అని చెప్పేసి. అట్లా ఎన్టీ రామారావు గారు ఏ- ఏది యూజ్ చేస్తుండే సార్ ఇంక్?
ఎలాగమ్మా?
ఇంక్ ఉంటది కదా సార్. ఇప్పుడు రెడ్, గ్రీన్, బ్లూ ఉంటది కదా సార్. నార్మల్‌గా సిగ్నేచర్‌కి ఏ ఇంక్ యూజ్ చేసేవాళ్ళు sir?
Pink,
Pink. హుహు.
pink pink colour cheque cheque అంతా ఇంగ్లీషులో రాసేవాడు, కింద సంతకం మాత్రం తెలుగులో పెట్టేవాడు.
Pink colour. ఆ! పింక్ కలర్‌లో సిగ్నేచర్ ఉండేది.
మొత్తం అంతా పింక్ కలరే.
ఆ!
వాళ్ళు ఒప్పు వాళ్ళు మొత్తుకుండేవారు వాళ్ళు.
హ్మ్.
నా ఇష్టం అండి, నా చెక్కు నా ఇష్టం, నా పెన్నాన్ని అనేవాడు ఆయన.
హ్మ్.
అది.
ఆ! Okay sir. Thank you sir.
Thank you అమ్మా, thank you.